Everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వశిష్ఠ, నిఖిల్, అర్జున్ ముగ్గురు కలిసి రాహుల్ వాళ్ళను ఉంచిన గెస్ట్ హౌస్కి వెళ్ళారు. కార్ పార్క్ చేసి ముందుగా వశిష్ఠ లోపలికి వెళ్ళాడు. అక్కడ రాహుల్ని కుర్చీలో కట్టేసి విజయ్ కొడుతుంటే రాహుల్ దెబ్బలు లెక్క చేయకుండా వచ్చిన వశిష్ఠ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. రాహుల్ దెబ్బలు లెక్క చేయకుండా తన వైపే చూస్తుంటే వశిష్ఠ చాలా కోపంగా రాహుల్ దగ్గరికి వెళ్ళాడు. పక్క రూంలో నుండి మహాలక్ష్మి, జాహ్నవి అరుపులు వినిపించి నిఖిల్, అర్జున్ అక్కడికి వెళ్ళి చూసి షాక్ అయ్యారు. అక్కడ ఇంట్రెస్ట్గా మహాలక్ష్మి వేళ్ల గోర్లను రాక్సీ కట్టర్లతో లాగుతుంటే ఆ నొప్పిని భరించలేక మహాలక్ష్మి అరుస్తుంటే జాహ్నవికి కూడా రాక్సీ వైపు భయపడుతూ ఏడుస్తూ చూస్తుంది. వాళ్ళ అరుపులు ఏదో మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ గోర్లను పీకుతున్న రాక్సీని చూసి ఇద్దరు దడుచుకున్నారు. అర్జున్ నిఖిల్తో, ఏంట్రా బాబు రాక్షసిలా ఉంది అని రాక్సీని చూస్తూ అంటాడు. అప్పుడే వాళ్ళ దగ్గరికి వచ్చిన విజయ్, అవును అందాల రాక్షసి అని తన్మన తన్మయత్నంతో అంటాడు. వీడి సౌండ్ ఏంటి ఏదో తేడాగా వినిపిస్తుంది అని అర్జున్ నిఖిల్ వైపు చూస్తాడు. కానీ అక్కడ విజయ్ కనిపిస్తాడు. విజయ్ చుట్టూ ఏం జరుగుతుందో మర్చిపోయి రాక్సీని చూడటంలో మునిగిపోయాడు. వాళ్ళిద్దరూ ఎవరు ఈ అమ్మాయి అని విజయ్ని అడుగుతారు. తను వశిష్ఠ సార్ ఫ్రెండ్ అని చెప్తాడు. సరే అని నిఖిల్, అర్జున్, విజయ్ అక్కడి నుండి వశిష్ఠ దగ్గరికి వెళ్తారు. వశిష్ఠ రాహుల్ని కోపంగా చూస్తూ వాడి మొహంపై ఒక్క పంచివ్వగానే వాడికి ముల్లోకాలు కనిపించాయి. వాడు నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరిచాడు. విజయ్ వాళ్ళు ఎంత కొట్టినా బెదరని వాడు వశిష్ఠ ఇచ్చిన ఒకే ఒక్క పంచ్కి వాడు అరుస్తుంటే వశిష్ఠ వైపు చూశారు. అప్పటికే వశిష్ఠ ఎర్రబడ్ల కళ్ళతో రాహుల్ వైపు చూస్తూ పక్కనే ఉన్న రాడ్డు తీసుకుని కసితీర కొట్టడం స్టార్ట్ చేశాడు. వాడు పెట్టే ఆర్తనాదాలు విని వశిష్ఠ వైపు భయంగా చూశారు. అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ కూడా భయపడి అక్కడే ఆగిపోయాడు. నీకు నా అనన్య కావాలా అని పిచ్చకొట్టుడు కొట్టాడు. స్పృహ తప్పిన వాడి మీదకు ఆ రాడ్ విసిరి విజయ్ని చూసి, డాక్టర్కి కాల్ చేయి, ఇంకో అరగంటలో వీడు స్పృహలోకి రావాలి, నాకు ఇంకా కోపం తగ్గలేదు అని బేస్ వాయిస్తో చెప్తాడు. విజయ్ దడుచుకొని అలాగే సార్ అని చెప్పి డాక్టర్కి కాల్ చేస్తాడు. వశిష్ఠ జాహ్నవి వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. వశిష్ఠని చూసి రాక్సీ హాయ్ వశిష్ఠ అని విష్ చేస్తుంది. వశిష్ఠ హాయ్ అని గంభీరంగా చెప్పి మహాలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. వశిష్ఠ దగ్గరికి వస్తుంటే ఆ యముడు నడిచి వచ్చినట్టు అనిపిస్తుంటే మహాలక్ష్మి, జాహ్నవి వణికిపోయారు. వాళ్ళని చూస్తుంటే వశిష్ఠకి చంపేయాలి అనిపిస్తుంది. కానీ వీళ్ళు పెట్టిన బాధలకు అనన్య ఎంత బాధపడిందో అని తలుచుకుంటుంటేనే వశిష్ఠకు రక్తం మరిగిపోతుంది.
రాక్సీ వీళ్లకు నీ స్టైల్లో రోజుకొక నరకం చూపించు అని మహాలక్ష్మి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వశిష్ఠ వెళ్ళాక రాక్సీ కొట్టిన చోట కారం వేసి జాహ్నవిని చూసి నువ్వు ఇవాల్టికి రెస్ట్ తీసుకో అని ఈవిల్ స్మైల్ ఇచ్చి వచ్చేస్తుంది. రే ఎవర్రా ఈ అమ్మాయి ఇంత వైలెంట్గా ఉంది అని వెళ్తున్న రాక్సీని చూస్తూ అడుగుతాడు నిఖిల్. దానికి విజయ్ తను విశ్ వశిష్ఠ సార్ బెస్ట్ ఫ్రెండ్, తను టార్చర్తో ఎలాంటి వాళ్ళతో అయినా నిజాలు రప్పిస్తుంది. తను వశిష్ఠ సార్ బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే కాదు, తన సెక్యూరిటీలో తను కూడా ఒకరు. నాకు తెలిసి ఇప్పుడు అనన్య మేడం కోసం తనని పిలిపించాడు అనుకుంటా అని చెప్తాడు విజయ్. నాకు తెలియకుండా ఈ వైలెంట్ ఫ్రెండ్ ఎవర్రా అని అడుగుతాడు నిఖిల్. తను వశిష్ఠ సార్ కాలేజ్ ఫ్రెండ్ అని భుజాలు ఎగరేసి వెళ్ళిపోతాడు. నిఖిల్ అర్జున్ అయోమయంగా అతని వెనకే వెళ్తారు. రాక్సీ నువ్వు మా ఇంట్లోనే ఉండు, అనన్యకి సెక్యూరిటీగా ఉండాలి. ఓకే వశిష్ఠ, ఈరోజు నాకు చిన్న పని ఉంది, రేపు వస్తాను అని చెప్పి విజయ్ నిఖిల్ అర్జున్ని ముగ్గురిని ఒకసారి చూసి వెళ్ళిపోతుంది. రాక్సీ చూసిన చూపుకి అబ్బా అని చిన్నగా అతని గుండెపై రుద్దుకుంటాడు విజయ్. అర్జున్ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని చెప్పి మెలకువ వచ్చిన రాహుల్కి రెండో రౌండ్ కోటింగ్ ఇచ్చి నిఖిల్ని తీసుకొని ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. అప్పటికే టైం నైన్ అయింది. వశిష్ఠ రూమ్కి వెళ్ళి డోర్ కొట్టడానికి చెయ్యి పెడితే అది ఓపెన్ అయ్యింది. ఇదేంటి అనన్య డోర్ క్లోజ్ చేసుకోలేదు అనుకొని లోపలికి వెళ్ళి చూస్తాడు. అనన్య పాప నిద్రపోతుంటే అనన్య తలను నిమిరి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతాడు. వశిష్ఠ తన వర్క్ ఫినిష్ అయ్యేసరికి టైం లెవెన్ అయింది. టైం చూసి ఓ వశిష్ఠ నువ్వు ఇప్పుడు బ్యాచిలర్ కాదు, నీకు పెళ్ళయింది, ఇంటి దగ్గర నీ భార్య కూతురు నీకోసం ఎదురు చూస్తుంటారు అనుకుని ఇంటికి బయలుదేరతాడు. తను వెళ్ళేసరికి అందరూ నిద్రపోవడం వల్ల ఎవరూ కనిపించలేదు. అనన్య తన రూమ్లో ఉంది. రేపటి నుండి తనతోనే ఉంటుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యి తన రూమ్కి వెళ్ళేసరికి అనన్య ఏడుస్తూ కనిపిస్తుంది. అనన్య ఏడవడం చూసి వశిష్ఠ కంగారుగా తన దగ్గరికి వెళ్తాడు. ఏమైంది అనన్య, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. అనన్య చెప్పకుండా పాపను గుండెలకు హత్తుకొని ఏడుస్తుంటే వశిష్ఠకి ఎందుకు ఏడుస్తుందో అర్థం కావడం లేదు. కానీ తను ఏడుస్తుంటే వశిష్ఠకు ప్రాణం పోతున్నట్టు అయిపోయింది. అనన్య నువ్విలా ఏడుస్తుంటే ఏంటి అర్థం, ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారా నిన్ను అని అడుగుతాడు. లేదు సార్, పాపకి ఫీవర్ వచ్చింది, అసలు కళ్ళు తెరవడం లేదు అని వెక్కిల మధ్య చెప్తుంది. ఫీవర్ రావడం ఏంటి, మధ్యాహ్నం నేను పాలు పట్టినప్పుడు బాగానే ఉందిగా, ఇప్పుడు ఫీవర్ రావడం ఏంటి? నువ్వేం కంగారు పడకు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం, ఈ వాటర్ తాగు అని వాటర్ పట్టించి పాపను ఎత్తుకొని తీసుకువెళ్తాడు. అనన్య పరుగులాంటి నడకతో వెళ్తుంది. అనన్యకి పాపని ఇచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. అనన్య ఎక్కిన తర్వాత కార్ హాస్పిటల్కి పోనిస్తాడు.
హాస్పిటల్కి చేరుకోగానే పాపను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. డాక్టర్ చెక్ చేసి పాప దేనికో భయపడింది అని ఒక ఇంజెక్షన్ ఇచ్చి మార్నింగ్ లోపు స్పృహలోకి వస్తుంది, మార్నింగ్ వరకు ఇక్కడే ఉంచండి అని, నేను మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఉదయం జరిగిన సంఘటనల వల్ల పాపకి ఫీవర్ వచ్చి సీరియస్ అయ్యిందని అనన్య వశిష్ఠకి అర్థమైంది. మార్నింగ్ రాక్సీ మార్నింగ్ వశిష్ఠ మ్యాన్షన్కి వెళ్ళింది. తను వెళ్ళేసరికి లలిత గారు, అంజలి గారు పూజ గదిలో పూజ చేస్తున్నారు. మెయిడ్స్ వంటగదిలో బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని రెడీ చేస్తున్నారు. రాక్సీ వశిష్ఠ ఫ్యామిలీకి తెలియదు. పూజ పూర్తి చేసుకొని బయటికి వచ్చిన లలిత గారు, ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు. నేను వశిష్ఠ ఫ్రెండ్ని, వశిష్ఠ కోసం వచ్చానండి అని చెప్తుంది. అంజలి గారు, వచ్చింది కదా ఆ మహారాణి, ఆవిడ గారి మాయలో పడి ఇంకా కిందకు రాలేదు, లేదంటే ఈ టైంకి ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు అని వాల్ క్లాక్లో టైం టెన్ చూపిస్తుంటే చెప్తుంది. రాక్సీకి అర్థమైన సైలెంట్గా ఉండిపోయింది. అంజలి, నోరు అదుపులో పెట్టుకో, ఒక ఆడపిల్ల గురించి మాట్లాడే ముందు నీకు ఒక ఆడపిల్ల ఉందని మర్చిపోకు అని సీరియస్ అవుతారు లలిత గారు. నా కూతురిని దానితో పోల్చకు అమ్మా, అయినా దానికి ఇలా నా కూతురు డబ్బున్న వాడిని వల్లో వేసుకోలేదు, అలా నేను పెంచలేదు, దాన్ని చూస్తుంటే అమ్మ నాన్న లేనట్టున్నారు, ఉంటే ఇలా తయారవుతుందా అని అనన్యని అంటుంది. రాక్సీకి ఆవిడ మాటలు విని ఆశ్చర్యపోయింది. ఆవిడ ఎలా అలా ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కాలేదు. తన గురించి ఏం తెలియకపోయినా వశిష్ఠ ఫ్రెండ్ అనగానే అభిమానంగా చూసింది. ఇలా మాట్లాడడానికి కారణం అనన్య వశిష్ఠను పెళ్లి చేసుకోవడం అయితే కాదు కదా, కానీ వాళ్ళు వశిష్ఠ పెళ్లి చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారు కదా, మరి ఏంటి కారణం? వశిష్ఠ గురించి తెలిసి కూడా మాట్లాడుతుంది ఏంటి అని రాక్సీ మనసులో అనుకుంటూ ఉంది. అంజలి ఇంకా ఏదో అంటూ ఉంది. ఇక చాలు ఆపు అత్తయ్య అని వశిష్ఠ వాయిస్కి అందరూ అటు సైడ్ చూస్తారు. వశిష్ఠ ఎర్రబడ్డ కళ్ళతో అంజలి వైపు చూస్తున్నాడు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం తన పిడికిలి చాలా గట్టిగా బిగించాడు. నరాలు పచ్చగా పైకి తేలి కనపడుతున్నాయి. అందరూ వశిష్ఠను అలా చూడగానే భయపడిపోతున్నారు. తను కోపంలో అంజలిని ఏమైనా చేస్తాడేమో అని టెన్షన్గా చూస్తున్నారు. వశిష్ఠ చాలా కోపంగా అంజలి గారి దగ్గరకు వస్తున్నాడు. వశిష్ఠ అంత కోపంగా రావడం చూసి ఆవిడికి చెమటలు పట్టాయి. కానీ పైకి చూపించకుండా ధైర్యం నటిస్తూ వశిష్ఠను చూస్తుంది. వశిష్ఠ ఆవిడ దగ్గరకు వచ్చి, నా భార్యను అనే అర్హత నీకు లేదు, ఏమన్నావు? తను నన్ను డబ్బు కోసం ట్రాప్ చేసిందా? తన వ్యక్తిత్వం ముందు ఆ డబ్బు తన ఖాళీ గోటికి సరిపోదు. తను నా వెంట పడలేదు, నేనే తను కావాలి అనుకున్నాను కాబట్టి తను నా పక్కన భార్య స్థానంలో ఉంది.
వశిష్ఠ మాటలు విని మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. అర్జున్ వశిష్ఠ ఏ విషయంలో అంత సీరియస్ అవుతున్నాడో అనేది అర్థమవ్వక అయోమయంగా చూస్తున్నాడు. ఇంకోసారి ఎవరైనా తనని తక్కువ చేసి మాట్లాడితే అందరినీ పెట్రోల్ పోసి తగలెట్టేస్తా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. వశిష్ఠ ఇచ్చిన వార్నింగ్కి అందరూ షాక్ అయిపోయారు. వశిష్ఠకి అనన్య తర్వాతే ఎవరైనా అని అర్థమైపోయింది. అప్పటి వరకు కోపంగా ఉన్నవాడు నార్మల్ అయ్యి వెనక్కి తిరిగాడు. అనన్య లోపలికి వస్తూ కనిపించింది. అనన్య వశిష్ఠ హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే తన ఫోన్కి స్రవంతి ఫోన్ చేస్తుంది. వశిష్ఠకు చెప్పి మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్తుంది. అనన్య నైట్ నుండి ఏం తినలేదని అనన్యకి టిఫిన్, పాపకి పాలు రెడీ చేయమని మెయిడ్కి చెప్పడానికి వస్తాడు. అప్పుడే అంజలి గారు మాట్లాడిన మాటలు విని వెనక్కి చూశాడు. అనన్య దూరంగా గార్డెన్లో ఫోన్ మాట్లాడడం చూసి లోపలికి వచ్చాడు. అందరూ అప్పుడు గమనించారు వశిష్ఠ బయట నుండి రావడం, వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు అని అనుకుంటూ చూస్తున్నారు. అర్జున్ కంగారుగా అనన్య దగ్గరికి వచ్చి ఏమైంది అను, ఎక్కడికి వెళ్ళారు, హెల్త్ బాగలేదా అని అడుగుతాడు. ఏం కాలేదు, పాపకి ఫీవర్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాం అని చెప్పి అందరినీ చూస్తుంటుంది. అందరూ తననే చూస్తుంటే భయంగా వాళ్ళ వైపు చూస్తుంది. అనన్య భయపడడం గమనించి అనన్య పాపను తీసుకెళ్ళి స్నానం చేపించి ఏమైనా పెట్టు అని నార్మల్గా చెప్తాడు. అనన్య సైలెంట్గా తల ఊపి పాపను తీసుకువెళ్తుంది. అనన్య వెళ్ళగానే అప్పటి వరకు కూల్గా ఉన్నవాడు మళ్ళీ గంభీరంగా మారిపోయి అంజలి గారి వైపు సీరియస్గా చూసి, రాక్సీ నీతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి అందరినీ చూసి తను కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అని, సంజన తనకు రూమ్ చూపించు అని బేస్ వాయిస్తో చెప్పి కిచెన్లోకి వెళ్తాడు. కిచెన్లోకి వెళ్తున్న వశిష్ఠని చూసి అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. వశిష్ఠని చూసి సార్ ఏమైనా కావాలా అని భయంగా అడుగుతారు మెయిడ్స్. అవసరం లేదని చెప్పి డాక్టర్ వాడమని చెప్పిన మిల్క్ పౌడర్తో తనే స్వయంగా మిల్క్ రెడీ చేసి ఇంకో అరగంటలో తన రూమ్కి బ్రేక్ఫాస్ట్ పంపించమని చెప్పి పాల బాటిల్ తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. వశిష్ఠ వెళ్ళగానే చూశావా అమ్మ, దానికోసం మనల్ని చంపేస్తాను అంటున్నాడు, అంతగా దాని మాయలో పడిపోయాడు. అంజలి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? వశిష్ఠ ఎంత ప్రేమించకపోతే ఆ అమ్మాయి కోసం మనల్ని కూడా లెక్క చేయకుండా వార్నింగ్ ఇస్తాడు. తన కోపం ఎలాంటిదో మనందరికీ తెలుసు. కోపం పోయే వరకు ఏం చేస్తాడు తెలుసు. అలాంటిది ఆ అమ్మాయి వల్ల తన కోపం పోయి నార్మల్గా మారిపోయాడు. ఎప్పుడు కోపం మౌనం తప్ప వశిష్ఠ ఫేస్లో ఇంకో ఫీలింగ్ చూడలేదు. అలాంటిది ఆ అమ్మాయి రాకతో నేను వశిష్ఠ ఫేస్లో నవ్వు చూశాను. వశిష్ఠ లైఫ్లో ఆ అమ్మాయి ఉంటే చాలా హ్యాపీగా ఉంటాడు. నువ్వు ఆ అమ్మాయికి గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మనసుకు బాధ పెట్టే మాటలు మాట్లాడకు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తారు లలిత గారు. అర్జున్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వక అలానే చూస్తూ ఉండిపోయాడు. వశిష్ఠ పాల బాటిల్ తీసుకొని రూమ్కి వెళ్ళేసరికి అనన్య పాపకి స్నానం చేయించి తీసుకొస్తుంది. అనన్య పాప అనన్య పాపకి నేను ఫీడ్ చేస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిను, రాత్రి నుండి అలానే ఉండిపోయావు. వశిష్ఠ పాపకి పాల సీసా తీసుకొస్తుంటే అనన్యకి ఇబ్బందిగా అనిపించింది. సార్, నా పనులు నేను చేసుకుంటాను, అలానే నా జాబ్ కంటిన్యూ చేస్తా, నా అవసరాలు పాప అవసరాలు నేనే చూసుకుంటాను. పాపతో అటాచ్మెంట్ పెంచుకోకండి. ఆరు నెలల్లో మనం విడిపోతాం. పాప మీకు అలవాటు పడితే మళ్ళీ మీకోసం బెంగ పెట్టుకుంటుంది. ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకోండి అని తలదించుకొని చెప్తుంది. చూడు, నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు నా బాధ్యత. కనీసం నీకు పాపకి మీ అవసరాలు చూసే రైట్స్ నాకు లేవా? నువ్వు అవునన్నా కాదన్నా ఈ కండిషన్కి నేను ఒప్పుకోను. ఎందుకు అనన్య అలా మాట్లాడతావు? ఈ ఆరు నెలల్లో నీ అభిప్రాయాలు మారవచ్చేమో, ఇలాంటి కండిషన్స్ అవసరమా అని బాధ అసహనం కలగలిపి అడుగుతాడు. సార్, మీరు అన్నట్టు నా అభిప్రాయం మారదు. నాకు ఈ పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, రాదు. నేను నా లైఫ్లో ఒకరికి అంకితం అయిపోయాను. మళ్ళీ ఇంకొకరిని నా లైఫ్లోకి రానివ్వను. అలా అని పాప తండ్రి లైఫ్లోకి వెళ్ళి అతనిని ఇబ్బంది పెట్టను అని చెప్పి పాపని తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయింది. అనన్య చెప్పిన విషయాలకు కొన్ని తనకి సంతోషాన్ని ఇచ్చాయి. బాబు తండ్రి అని రాబర్ట్ వచ్చాడు. రేపు మళ్ళీ వాడు వచ్చినా అనన్య వాడి దగ్గరకు వెళ్ళదు అని అర్థమైంది. ఈ పెళ్లి జరిగిన టెన్షన్ తగ్గే వరకు వెయిట్ చేసి తరువాత తన ప్రేమను చూపించి పాపకు తండ్రిగా కాకుండా తనని ప్రేమించాలి అనుకున్నాడు. వెళ్తున్న అనన్యని చూస్తూ నీ అంతట నువ్వే మీరు లేకపోతే నేను బతకలేను అని చెప్పేలా చేస్తాను అనుకుంటూ తను ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. అంజలి తన రూమ్లోకి వెళ్ళి గదిలో థింగ్స్ అన్నీ చిందరవందరగా పడేస్తుంది. అనన్య వల్లే తన తల్లి వశిష్ఠ వార్నింగ్ ఇవ్వడం అవన్నీ తలుచుకొని అనన్యపై ఇంకా కోపం పెంచుకుంది. అనన్యని ఏదో ఒకటి చేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని ఆలోచిస్తుంది. ఇంతలో తనకి ఒక ఐడియా రాగానే ఆమె మొహం వెలిగిపోయింది. అనన్య పాపకి పాలు పట్టి పడుకోబెట్టి తను ఫ్రెష్ అవుదామంటే తనకి బట్టలు లేవని అప్పుడు అర్థమవుతుంది. ఏం చేయాలో తెలియక బెడ్ మీద కూర్చుంది. వశిష్ఠ స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని వచ్చేసరికి అనన్య ఆలోచిస్తూ కూర్చుంది. అనన్య, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని చెప్పి అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటుంటే అనన్యని చూశాడు. ఇంకా మౌనంగా ఉన్న అనన్యని దగ్గరకు వెళ్ళి ఏమైంది అని అడిగాడు. అనన్య లేచి ఏం లేదు సార్, నావి పాపవి బట్టలు నిఖిల్ అన్నయ్య ఇంటి దగ్గర ఉన్నాయి. ఫోన్ చేద్దామంటే ఛార్జింగ్ లేదు, ఫోన్కి ఛార్జింగ్ పెట్టి కూర్చున్నా. ఎంత చెప్పినా అనన్య మళ్ళీ అవే మాటలు అంటుంటే వశిష్ఠకు కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుని అనన్య చేయి పట్టుకొని వాష్రూమ్ పక్కన ఉన్న రూమ్కి తీసుకువెళ్ళాడు. ఎక్కడికి సార్ అని కంగారుగా అడుగుతుంది అనన్య.
అనన్యని ఆ రూమ్లోకి తీసుకువెళ్ళి వదిలి అక్కడ ఒక డోర్ ఓపెన్ చేసి, ఇందులో నీకు పాపకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు నా బాధ్యత. నీకు పాపకి కావాల్సినవి నేనే చూసుకుంటాను. అలాగే నువ్వు జాబ్ చేయొచ్చు. నువ్వు చెప్పిన వాటిలో ఇది మాత్రమే నేను ఒప్పుకుంటాను అని అనన్యకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అనన్య చేసేదేమీ లేక డోర్ తీసి చూసి షాక్ అయిపోతుంది. అక్కడ డైలీ వేర్ శారీస్తో పాటు పట్టు చీరలు, డిజైనర్ శారీస్, డ్రెస్సులు, తనకు అవసరమైనవి అన్నీ ఉన్నాయి. మరో పాక మరో పక్క పాప డ్రెస్సెస్, డైపర్స్, బేబీ ప్రొడక్ట్స్. నేను ఆరు నెలల్లో వెళ్ళిపోతాను కదా, ఇవన్నీ ఎందుకు ఖర్చు చేయడం అని అందులో సింపుల్గా ఉండే శారీ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. వాష్రూమ్ తను ఉండే హౌస్ అంత పెద్దగా ఉంది అనుకుంది. మీ స్టేటస్కి నేను సరిపోను, ఎందుకు సార్ నన్ను పెళ్లి చేసుకున్నారు? నా వల్ల మీ పరువు, కుటుంబం పరువు పోతుంది. వీలైనంత తొందరగా మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలి. మీకు నాకన్నా మంచి అమ్మాయి దొరుకుతుంది అనుకుని తను స్నానం చేసి చీర కట్టుకుని వచ్చింది. డోర్ చప్పుడుకి తల తిప్పి చూశాడు. Ananya baby pink colour plain sari కట్టుకుంది. మెడలో తను కట్టిన తాళి, చేతికి మట్టి గాజులు, నుదుటిన స్టిక్కర్ పెట్టుకొని ఎటువంటి మేకప్ అలంకరణ లేకపోయినా చాలా ముద్దుగా ఉంది. వెంటనే తనని కౌగిలించుకొని ముద్దు పెట్టుకోవాలి అనే కోరికను కష్టంగా ఆపుకున్నాడు. అబ్బా బంగారం, రాయిలా ఉండేవాడిని రోమియోలా మార్చేశావు. తన ఆలోచనలకు తనలో తానే నవ్వుకున్నాడు. అనన్యకి టిఫిన్ ప్లేట్ అందిస్తూ, నువ్వు తిని రెస్ట్ తీసుకో, రేపటి నుండి ఆఫీస్కి వద్దు అని తను అంటాడు. నేను కిందకి వెళ్ళి తినేదాన్ని కదా సార్, ఇక్కడికి ఎందుకు, ఇంట్లో అందరూ ఏమనుకుంటారు అని నసుగుతుంటే, మరేం పర్వాలేదు, లంచ్కి కిందకి వెళ్దాం. సైలెంట్గా తింటూ వశిష్ఠ ప్లేట్ చూస్తుంది. రెండు బ్రెడ్ ముక్కలు, దానిపై ఆకులు ఉన్నవి తిని జ్యూస్ తాగాడు. సార్ మీరు రోజు ఇవే తింటారా అని ప్లేట్ చూస్తూ అడుగుతుంది. ఎందుకు అలా అడిగింది అనుకుంటూ అవును అంటాడు. అవి ఏం కడుపు నిండుతుంది సార్, మనం రాత్రి పగలు కష్టపడి సంపాదించేది కడుపు నింపుకోవడానికి కదా, అలాంటప్పుడు కడుపు నిండా తినాలి కదా అని చెప్పి మళ్ళీ ఏం అందో గుర్తు తెచ్చుకొని సారీ సార్, ఏదో ఉండబట్టలేక అడిగాను అని వశిష్ఠ ఏమనుకుంటారు అని కంగారుగా చెప్తుంది. అనన్య కంగారు పడకు, నువ్వు అన్నదాంట్లో తప్పులేదు, నువ్వు చెప్పినట్లు నేను తింటాను, కానీ నువ్వు నా కోసం చేస్తావా అని ఆశగా అడిగాడు. నేనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నీకు ఇష్టం లేకపోతే వద్దులే అని నిరాశగా అంటాడు. అనన్య కాదనలేకపోయింది. తన అత్తయ్య ఎంత తిట్టి కొట్టినా వాళ్ళు అడిగింది సంతోషంగా వండి పెట్టేది. అలాంటిది వశిష్ఠ అడిగితే ముందు కంగారు పడి తర్వాత ఒప్పుకుంది. అనన్య ఒప్పుకోగానే వశిష్ఠ మొహం వెలిగిపోయింది. Thank you Ananya అని చాలా హ్యాపీగా చెప్పాడు. మా సిస్టర్ తినడం పూర్తయ్యాక వశిష్ఠ తినడం పూర్తి అయ్యాక అనన్య నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. అనన్య పాప పక్కన పడుకొని తన లైఫ్ ఏంటి, ఎటు పోతుంది అని ఆలోచిస్తూ నిద్రపోయింది. అక్కడ అంజలి అనన్యని ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని, తన ప్లాన్ ఎప్పుడు అమలు పరుద్దామా అని ఎదురు చూస్తూ ఉంది. Thank you for listening. Please subscribe to my channel. Thank you.